సార్.
చెప్పండమ్మా.
సార్, విజ్డమ్ టూత్ బాగా పెయిన్ వస్తుంది సార్, ఏం చేద్దాం?
పీకేద్దాం.
సార్, తీస్తే ప్రాబ్లం ఏం కాదా?
సి, విజ్డమ్ టీత్ ప్రాబ్లం రానంత వరకు ఓకే, కానీ ఒక్కసారి ప్రాబ్లం వచ్చాక అది అందులో ప్రాబ్లం ఉందని తెలిసాక వదలకూడదు అనమాట, తీసేస్తే బెటర్.
అసలు ఎందుకు ప్రాబ్లం వస్తుంది సార్? నేను చాలా బాగా బ్రష్ చేస్తాను కదా.
అలా కాదమ్మా, విజ్డమ్ టీత్ బ్రష్ వల్ల కాదు. మనం బాగా బ్రష్ చేసుకున్నా అది ఎందుకు ఇబ్బంది వస్తుంది అంటే, జనరల్గా అది 18 ఇయర్స్ తర్వాత లేదా 17 ఇయర్స్ తర్వాత రావడం స్టార్ట్ అవుతుంది. ఆ టైంకి మిగతా పళ్ళన్నీ ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి. సో దీనికి స్పేస్ ఉండదు. అండ్ రెండోది ఏంటంటే, ఇంతకుముందు మనం అన్ని పచ్చి కాయగూరలు లేకపోతే మంచి ప్రెషర్ పెట్టే ఫుడ్ తినేవాళ్ళం, ఫైబ్రస్ ఫుడ్స్. కానీ ఈ టైంలో ఏంటంటే మనం అన్ని బాగా మెత్తగా ఉన్న ఫుడ్స్ తింటున్నాం. దీనివల్ల ఏమవుతుంది, ఎవల్యూషన్ పరంగా జా సైజ్ తగ్గిపోతుంది. బట్ ఈ పన్ను రావాలి కాబట్టి దానికి స్పేస్ లేక దానికి ఎటు స్పేస్ ఉంటే ఆ స్పేస్లో వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇలా ఇక్కడ చూసా, ఈ పన్నుకి ఆపోజిట్గా యాంగిల్లో వస్తుంది లేదా ఇలా వస్తుంది. సో ఎప్పుడైతే ఇలా వస్తున్నాయో దీనివల్ల ఏమవుతుందంటే అడ్జసెంట్ టీత్ ప్రాబ్లం వస్తాయి, లేదంటే పళ్ళు పుచ్చిపోవడం కానీ, ఫుడ్ ఇరుక్కోవడం కానీ, లేదంటే చుట్టూ చిగురు వాచిపోవడం కానీ, చీమ్ పట్టేయడం కానీ జరుగుతుంది. సో ఇలా జరిగినప్పుడు మనం డెఫినెట్గా తీపిచ్చేసుకుంటేనే మీకు పర్మనెంట్ సొల్యూషన్ అనమాట. దాన్ని అలా వదిలేస్తే అదే కాకుండా దాని పక్క పళ్ళు కూడా ప్రాబ్లం అవుతాయి.
ఓకే సార్, అయితే ఇమీడియట్గా తీయించేసుకుంటా.